tr9tv mukhamukhi కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి చిరంజీవి నాయక్ గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, జై భారత్ అండి.
నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికే వచ్చామన్నారు. సో ప్రజల నుండి ఆదరణ ఎలా వస్తుంది?
ఒకటండి, ఇప్పుడు మేము పర్టికులర్గా ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు చెప్తుంది అయితే ఒకటి, మేము డబ్బులు ఓట్లకు మేము అడగట్లేదు, వాళ్ళు మా ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఆ కల్చర్ని మాన్పించేదానికి మీలాంటి వాళ్ళు రావడం చాలా మంచిదని ఒక మాట అంటున్నారు. కొంతమంది నాతో చెప్పిన మాట ఏంటంటే, ప్రతి ఎలక్షన్ నేను ఎప్పుడు ఒక పార్టీకి ఓటేయలేదు, ఎలక్షన్కి నేను ఓటేయడం మారుస్తాను, వాళ్ళు నా ఇంటి ముందుకు వచ్చి నా గేట్ కూడా టచ్ చేయలేరు డబ్బు ఇచ్చేవాళ్ళు అని నిజాయితీతో ఉన్న జనాలు ఉన్నారండి. అంటే మనం చూసుకుంటే ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఈ మ్యానిపులేషన్ చేసి ప్రలోభాలతో ఎలక్షన్ చేసేవాళ్ళు వీళ్ళు నాయకుల్ని. నాతో ఒక యువకుడు అన్న మాట ఏంటంటే, వినుకొండ నియోజకవర్గంలో అన్న ప్రతి కులంలో ఒక దొంగ ఉంటాడు, ప్రతి గ్రామానికి ఒక దొంగ ఉంటాడు, ప్రతి పార్టీలో తిరిగి వీళ్ళందరూ ప్రతి ఒక్క ఆయా పార్టీల్లో ఉండి వీళ్ళు ఎలక్షన్ టైంలో 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు తీసేసుకునే పార్టీ దగ్గర వీళ్ళు ఆ టైంలో తాత్కాలిక లబ్ధి పొందుతారు తప్ప గ్రామాల్లో జనాలకు వీళ్ళ వల్ల జరిగింది ఏం లేదు అన్నారు. ఎలా చెప్తున్నావు అంటే, మా చూడన్న మా మండల ఆఫీస్ ఎలా ఉందో, మా స్కూల్స్ ఎలా ఉన్నాయని చూపించాడు అక్కడ కూర్చొని సెంటర్లో. అంటే ఈ లీడర్షిప్లో కూడా ఈ పొలిటికల్ ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఈ ప్రలోభాల ద్వారా కొంతమంది నలుగురు ఐదుగురు ఆ విలేజ్లో ఉండేవాళ్ళు తాత్కాలికంగా కొంచెం బెనిఫిట్ అవుతారు. దానివల్ల వాళ్ళు ఆ గ్రామానికి చేసే ద్రోహం చాలా ఎక్కువ అవుతుంది.
ఓకే, వాళ్ళకు వాళ్ళే ద్రోహం చేసుకున్న వాళ్ళు అవుతున్నారు.
వాళ్ళేదో మాకు ఒక 5 లక్షలు 2 లక్షలు ఈ ఎలక్షన్లో మిగిలాయని చూసుకుంటున్నారు, కానీ తద్వారా ఆ గ్రామానికో లేకపోతే ఆ మండలానికో వాళ్ళు చేసే ద్రోహం చాలా తీరని ద్రోహం. అక్కడ పిల్లలకి సరైన విద్య అందించేదానికి స్కూల్ ప్రాపర్గా ఉండదు, అక్కడ మండల ఆఫీస్లో ప్రాపర్ సెటప్ ఉండేదానికి ఆఫీసులు ప్రాపర్ మంచి బిల్డింగ్స్లో ఉండవు, తర్వాత ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉండదు, ప్రాపర్ రోడ్స్ ఉండవు ఆ ఊళ్ళో. ఎందుకని వీళ్ళందరూ ఎలక్షన్ టైంలో డబ్బులు తీసుకోవడం వల్ల వీళ్ళు తీసుకుని వీళ్ళ పాకెట్స్లో ఉంచుకుంటారు. ఎక్కువ మంది ఓటర్లకు కూడా పంచట్లేదండి వీళ్ళు. దానివల్ల వీళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలని అడిగే పరిస్థితి ఉండట్లేదు. ఎందుకంటే వాళ్ళు మీకు డబ్బులు ఇస్తే నాకు ఓటేశారు కదా, మీకు నేను ఎందుకు పంచాలని రివర్స్లో ఎమ్మెల్యే క్వశ్చన్ చేస్తున్నాడు వీళ్ళని. సో కొంతమంది నాయకుల వల్ల ఈ ప్రలోభాలకు సొసైటీ మొత్తం అన్యాయానికి గురవుతుంది, సొసైటీ మొత్తం ఇబ్బందులు పడుతూ ఉందండి.
ఓకే, అవినీతి వల్ల అభివృద్ధి ఆగిపోతుంది.
అంతే కదండి. ఇప్పుడు ఎవరో ఎక్కడైతే లీడర్షిప్ తీసుకున్న వాడే కరప్ట్ అయిపోతే ఇంకా సమాజం ముందుకెలా వెళ్తుందండి?
ఓకే
అందుకని ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూడండి, అవినీతి పరులు రాజకీయ నాయకులు కూడా అవినీతి కేసుల నుంచి ఎగ్జంప్షన్ లేదు, వాళ్ళు కూడా అవినీతి కేసులు ఎదుర్కోవాల్సిందని సుప్రీంకోర్టు ఈరోజు కాన్స్టిట్యూషనల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చింది. అది ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, అవినీతి ఎవరన్నా అవినీతి అది. సో వాళ్ళ మీద కూడా కేసులు ఉంటాయి ఇక నుంచి.
ఓకే.
జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. ఆంద్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు జై భారత్ నేషనల్ పార్టీ ఏర్పడిందని, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో అందిస్తూ వారికి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చెందాలనే ఒక మంచి ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తున్నామంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో వారిని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మనసారా ఆకాంక్షిస్తూ tr9tv.